హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడు చేసే పాయసం కాకుండా సొరకాయ కొబ్బరితో పాయసం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగానే కొబ్బరిని సొరకాయని తీసుకొని పీల్ చేసేసుకొని సొరకాయలో గింజలు కూడా తీసేసుకోవాలి. సన్నగా తురుముకోవాలి. సొరకాయని మాత్రం కాస్త రంధ్రాలు పెద్దగా ఉన్న దాంతో తురుముకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. అదే నెయ్యిలో తురుముకున్న సొరకాయని కొబ్బరిని వేసి ఇంకొక 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలను పోసుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత 1 కప్ షుగర్ని వేసుకోవాలి. అందులోకే పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, తప్పకుండా ఒకసారి చూడండి. ఇందులోకే 1 టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని అందులోకి కొన్ని పాలను యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకొని పాయసంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు ఉడికించిన తర్వాత ఇప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకుంటే టేస్టీగా ఉండే సొరకాయ కొబ్బరి పాయసం రెడీ. Thank you.